కరీంనగర్ నుండి గన్ముక్కులకు వచ్చామండి. వయా గద్దపాక బస్సు ఉంటుంది. గన్ముక్కుల దేవాలయం అండి ఇది. చర్చి దాకా చేరుకున్నాము, లోపలికి వెళ్తున్నామండి.
ఇగో మేడం, గుడ్ మార్నింగ్. బాగున్నారా మేడం? వస్తారు వస్తారు. గ్రూప్ చైర్మన్ దగ్గర.
అయ్యగారు గుడ్ మార్నింగ్. బాగుండ్రు అయ్యగారు?
Good morning.
Hi, good morning. Praise the Lord.
అక్క హాయ్ హాయ్ హాయ్.
ఇంకా మీరు రిజిస్టర్ ఉంది దాంట్లో సంతకం, టీచర్స్ పేరు రాయాలి, వీళ్ళ పేరు రాయాలి.
మన యేసు స్వామికి. సో నాకు రెండు చేతులు ఉన్నాయి, ఒక చేతిలో బైబిల్ ఉంది కాబట్టి నేను లేవడతలేదు. రెండు చేతులు. శ్రీ యేసు దేవనామ సంకీర్తనం. మన యేసు స్వామికి.
ఫోటోలు తీస్తారా? ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
జమ్మికుంట పాస్టేట్ లోనికి ఘనుముక్కల గ్రామంలో ఉన్నటువంటి సిఎస్ఐ సెయింట్ జార్జ్ చర్చిలోనికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు డిప్యూటీ మోడరేటర్ తల్లి గారు రెవరెండ్ డాక్టర్ కె ప్రిసిల్లా పరిమళ రూబెన్ మార్కు తల్లి గారికి, కరీనర్ గ్రూపు కాపర్ల కుటుంబ పక్ష పక్షాన ప్రేమపూర్వకమైనటువంటి స్వాగతాన్ని సుస్వాగతాన్ని తెలియజేస్తున్నాం. ఒకసారి మనం కరధ్వనులతో గట్టిగా తల్లి గారిని ఆహ్వానం తెలియజేసుకుందాం. రైట్, ఎవరు సాయం చేస్తాం మేము. అక్క ఏం పడు జరుగుతుంది వస్తుంది అది.
అయ్యగారు.
ఓకే ఓకే, రండి, నడవాలి.
చలో మూవ్ స్టార్ట్.
అన్న పాట పాడా.
యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివారాత్రములు బ్రోచి నడిపించితివి, స్తోత్రం చెల్లింతుము.
నేనుండాలేనయ్యా బతకాలేను.
పౌడర్ కంటే అది బాగుంటుంది. పౌడర్ వేస్తే.
హాయ్ హాయ్ నాన్న, hi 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 hi. Saint Mary church. Good morning friends. ఈరోజు ఘనుముక్కల గ్రామానికి వచ్చామండి. మరి చర్చి లోపలికి వెళ్ళి చూద్దాము, ప్రోగ్రామ్ ఏది విధంగా ఉంటుందో చూస్తారా? Okay friends.
రెండు వేల ఇరవై రెండు రెండు.
లేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ ఎంతయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ ఏంటయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా.
యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి. తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు, తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు. ఎవరు? యేసు, యేసు. ఎవరు? యేసు, యేసు. యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి. లావుగా చేశాడు, సన్నగా చేశాడు, లావుగా చేశాడు, సన్నగా చేశాడు. ఎవరు? యేసు, యేసు. ఎవరు? యేసు, యేసు. యేసయ్యా ఎంత మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి. ఎత్తుగా చేశాడు, పొట్టిగా చేశాడు, చేశాడు, పొట్టిగా చేశాడు. ఎవరు? యేసు, యేసు. ఎవరు? యేసు, యేసు. యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి, యేసయ్యా ఎంత మంచి కుమ్మరి.
Run to Jesus and give him your heart. Jump, jump, jump into the light, light, light. Run, run, run away from what's not right. Jump, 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 jump off the dark, dark, dark. Run to Jesus and give him your heart. He is the light. He is the light. He is the light. The light. He is the light. He is the light. He is the light, the light. Jump, jump, jump into the light, light, light. Run, run, run away from what's not right. Jump, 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 jump off the tight, tight, tight. Run to Jesus and give him your heart. You are the light. You are the light. You are the light. The light. You are the light. You are the light. You are the light. The light.
నోరు యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంత యేసు కోసమే, నా కళ్ళు చెవులు ముక్కు నోరు యేసు కోసమే, నా చేతులు కాళ్ళు దేహమంత యేసు కోసమే. పరిశుద్ధత నాకివ్వుమా, పాటలు పాడి నాట్యమాడేదా. పరిశుద్ధత నాకివ్వుమా, పాటలు పాడి నాట్యమాడేదా. P P P P P P P P డుమ్ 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 లా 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 లా.
ఎక్కడ చూసినా అందంలే, ప్రతి వస్తువు దేవుని కార్యంలే. చిన్న చిన్న కుందేలు, పెద్ద పెద్ద ఏనుగులు, చిన్న చిన్న కుందేలు, పెద్ద పెద్ద ఏనుగులు, ఆవులు మేకలు గొర్రెలు దేవుడు చేసిన జంతువులు, ఆవులు మేకలు గొర్రెలు దేవుడు చేసిన జంతువులు. చక్క చక్కని లోకంలే, ఎక్కడ చూసినా అందంలే, ఎక్కడ చూసినా అందంలే, ప్రతి వస్తువు దేవుని కార్యంలే. కొండలు నదులు సాంద్రములు సూర్య చంద్ర తారలు, కొండలు నదులు సాంద్రములు సూర్య చంద్ర తారలు, స్త్రీ పురుషుని రూపంలో చేసిన దేవుడు ఆది, స్త్రీ పురుషుని రూపంలో చేసిన దేవుడు ఆది. చక్క చక్కని లోకంలే, ఎక్కడ చూసినా అందంలే, ఎక్కడ చూసినా అందంలే, ప్రతి వస్తువు దేవుని కార్యంలే.
స్తుతి ఎవరో నన్ను ముట్టిరి, అవి తప్పకుండా యేసు చేతులే, అవి తప్పకుండా యేసు చేతులే. నేను బైబిల్ చదువుతుండగా ఎవరో నన్ను ముట్టిరి, నేను బైబిల్ చదువుతుండగా ఎవరో నన్ను ముట్టిరి, అవి తప్పకుండా యేసు చేతులే, అవి తప్పకుండా యేసు చేతులే. నేను ప్రార్థన చేయుచుండగా ఎవరో నన్ను ముట్టిరి, నేను ప్రార్థన చేయుచుండగా ఎవరో నన్ను ముట్టిరి, అవి తప్పకుండా యేసు చేతులే, అవి తప్పకుండా యేసు చేతులే. నేను పాటలు పాడుచుండగా ఎవరో నన్ను ముట్టిరి, నేను పాటలు పాడుచుండగా ఎవరో నన్ను ముట్టిరి, అవి తప్పకుండా యేసు చేతులే, అవి తప్పకుండా యేసు చేతులే. స్తుతి స్తుతి స్తుతి, ఎవరో నన్ను ముట్టిరి, స్తుతి స్తుతి స్తుతి, ఎవరో నన్ను ముట్టిరి, అవి తప్పకుండా యేసు చేతులే, అవి తప్పకుండా యేసు చేతులే.